ఉంటున్నాను. మరి చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు. మరి ఈ శ్రేష్టమైన సమయము ప్రభు మనకు అనుగ్రహించాడు. ఆయన కృప వల్లనే మనం అందరము కూడా సజీవపు లెక్కలో మనం ఉన్నాం. మరి అందుని బట్టి దేవాది దేవునికి మనమందరము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్దులమైన. మరి చదవబడినటువంటి వాక్య భాగంలో ఆ, కీర్తనలు పదకొండవ చరణం చూస్తే, ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప, ఆయన మనకు అనుగ్రహించినటువంటి కృపట చాలా అధికముగా ఉంది. అంత అధికమైనటువంటి కృపను ప్రభు తన బిడ్డలకే అనుగ్రహించాడు. తన యందు భయభక్తులు కలిగిన వారికే అనుగ్రహించి ఉన్నాడు. చూడండి, ఇక్కడ మనము పన్నెండవ చరణం చూస్తే, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరచి ఉన్నాడు. మన అతిక్రమములకు ఆయన దూరపరిచి ఉన్నాడు, అతిక్రమాలను. ఆ ఈ రీతిగా చూడండి, తల్లిదండ్రులు బిడ్డలు చెడు మార్గంలోకి వెళ్ళకుండా ఎవరు చూస్తారు? తల్లిదండ్రులే చూస్తారు. వారు ఏ తప్పు చేసినా ఆ ఆ యొక్క దోషం ఎవరి మీదకి వెళ్తది? పెంచినటువంటి తల్లిదండ్రుల మీదకి వెళ్తది, అంతే కదా. తల్లిదండ్రులు తప్పు చేస్తే మెయిన్గా ఏం చేస్తారు? తల్లిని దోషిగా తీస్తారు. ఎందుకంటే తండ్రి కష్టపడుతున్నాడు కాబట్టి, ఇంట్లో తల్లి ఉంటది కాబట్టి, ఏం చేస్తున్నావు నువ్వు, సరైన మార్గంలో బిడ్డలను పెంచకుండా అనేటువంటి అవేలెత్తి చూపుతారు. మరి ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు. ఒక తండ్రి తన కుమారుల ఎడల, తండ్రి ఒక బిడ్డ ఏదైనా తప్పు చేస్తే బెత్తం తీసుకొని వెంటనే ఏం చేస్తారు తల్లిదండ్రులు? దండిస్తారు. ముందు మాటతో చెప్తారు, ఆ బుజ్జగిస్తారు. వినలేదనుకోండి చేయెత్తుతారు. బెత్తం ఎత్తి బిడ్డలను దండించకపోతే అది ఆ బిడ్డలను మనం ఏం చేసినట్టు? శాపానికి ఆస్పదంగా విడిచిపెట్టినట్టంట. కాబట్టి ఇక్కడ పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. మనము అతిక్రమాలు చేసి దేవుని యొక్క సన్నిధి నుండి దూరంగా వెళ్ళడం ఆయనకు ఇష్టం లేదు. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు ఏ రీతిగా అయితే మనలను హత్తుకొని మనలను ప్రేమిస్తూ మనలను వారి దగ్గర ఉంచుకొని మనము ఆశీర్వదింపబడేది, మనము ఫలించేది, అభివృద్ధి పొందుకునేది కళ్ళారా చూడాలని మనసారా ఆనందించడానికి వాళ్ళు వేచి ఉంటారు, వారి ముదిమి వచ్చే అంత వరకు కూడా. అంటే వారు ప్రభువునందు నిద్రించే అంత వరకు కూడా బిడ్డల యొక్క క్షేమాన్ని, బిడ్డల యొక్క సంతోషాన్ని, బిడ్డల యొక్క అభివృద్ధిని కోరుకుంటా బిడ్డల కోసం ఏం చేస్తా ఉంటారు? దినమెల్లా దేవుని యొక్క సన్నిధానంలో గోజాడుతూ ఉంటారు. అలాంటి ప్రేమ, అంతకన్నా మించినటువంటి ప్రేమ తన యొక్క బిడ్డల పట్ల ఎవరు కలిగి ఉన్నారంట? దేవుడు కలిగి ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన దాచి ఉంచినటువంటి మేలు కూడా ఎంతో గొప్పదంట. అంటే గొప్ప గొప్ప బహుమానాలు దేవుడు తన బిడ్డలకు అనుగ్రహించాలి అని ఆయన వేచి ఉన్నాడు. ఎప్పుడు ఎప్పుడో చెప్పండి? మనము ఆయన యందు భయభక్తులు కలిగిన కండిషన్ కదా. మనము మన కన్నులతో ఏం చూస్తామంటే ఆశీర్వాదమే చూస్తాం. మరి ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? ముందు మనం ఏం చేయాలి? దేవుని ఎడల. ఎందుకంటే ఆయన మనకంటే ముందుగా మనలను ప్రేమించి మన కోసము తన్ను తాను రిక్తునిగా చేసుకొని మన పాపములకు పాప పరిహారార్థ బలిగా ఆయన తన ప్రాణమును అర్పించి మృత్యుంజయుడై పునరుద్ధానము పొందుకున్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, వారికి కావలి ఉండి వారి ప్రాణమును నేనేం చేస్తాను? కాపాడుతాను అంటున్నాడు. కాబట్టి మన యొక్క అంశం ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటి? ప్రశ్న. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటి? ఒక చిన్న ప్రశ్న. తల్లిదండ్రుల ఎట్ల బిడ్డలు భయభక్తులు ఎట్లా కలిగి ఉంటారు? వాళ్ళ యొక్క మాట వింటారు కదా. సమూయేలు గ్రంథంలో ఉంది, ఆ బలులు అర్పించడం కంటే పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించడం కంటే మాట వినడము శ్రేష్టము. దేవుని యందు భయభక్తులు ఎలా కలిగి ఉంటామంటే ఆయన మనకు నేర్పించేటువంటి మాటలు, మనకు ఆల్రెడీ విధించినటువంటి కట్టడాలు, ఆజ్ఞలను మనం ఏం చేయాలి? గైకొని ఆ మాటలను విని వాటిని అనుసరించి నడుచుకోవాలి.
వినుట మట్టుకు విని వదిలేస్తే దానివల్ల ఏమైనా లాభం ఉందా? వినుట వల్ల ఏం కలుగుతుంది? విశ్వాసము కలుగుతుంది. ఆ కలిగినటువంటి విశ్వాసాన్ని మనము స్థిరపరుచుకోవాలంటే ఆ మాటలను మనము గట్టిగా పట్టుకొని అనుసరించి నడుచుకోవాలి. మరి తల్లిదండ్రులు బిడ్డల పట్ల అదే వ్యవహారం, అంటే వారిని అంతగా ప్రేమిస్తున్నారంటే ప్రేమిస్తున్నారు కాబట్టే బిడ్డలు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రుల యొక్క మాట వింటున్నారు, పోషిస్తున్నారు కదా. తల్లిదండ్రులు బిడ్డలను పోషిస్తున్నారు. ఆబ్వియస్గా వాళ్ళను పోషిస్తున్నారు కాబట్టి బిడ్డలు ఏం చేస్తారంటే ఏదైనా ఒకవేళ పని చేయాలంటే తల్లిదండ్రుల వైపు చూస్తారు, వారి మాట వింటారు. మనం మొదటిగా ఏం చేయాలంటే దేవుని యొక్క మాటను, ఆయన మనకు ఆ అనుగ్రహించినటువంటి ఆజ్ఞలన్నింటినీ కూడా మనము చదివి వాటిని వినాలి. ఆయన మాట వినడమే ఆయన కోరుకుంటున్నాడు. ఆయన మనతో సహవాసం చేయాలని కోరుకుంటున్నాడు. చూడండి, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుట. అసలు భయభక్తులు కలిగి ఉండుట అంటే ఏంటంటే చెడుతనమును అసహించుకోవాలి. ఏవైతే మానవులకి దేవునికి అడ్డుకోవాలి, ఎవరి కోసం అసహించుకోవాలి? మన మేలు కోసమే మనము చెడును అసహించుకుంటే దేవుడు మనకేం దయచేస్తాడు? ఆశీర్వాదం దయచేస్తాడు, మేలు దయచేస్తాడు, దీవెన దయచేస్తాడు. మనలను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఆయన ఉంచుతాడు. Not only మనకు కేవలము ఆశీర్వాదం మనకివ్వడమే కాదు, మనలను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఆయన ఉంచుతాడు. It's a great blessing కదా. అంతకు మించినటువంటి బ్లెస్సింగ్ ఉందా? మనము భౌతికమైనటువంటి బ్లెస్సింగ్స్ గురించే ఆలోచిస్తూ ఉంటాం. భౌతికంగా ఫలించాలి, భౌతికంగా ఫలించాలి. ఈ భౌతికమైన ఫలింపు ఎప్పుడు ఘనంగా మారుతుందంటే మొదట మనము ఆత్మలో ఫలించాలి. ఈ విషయము క్రైస్తవులు అంటే క్రీస్తును వెంబడించే ప్రతి మనిషి కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏంటంటే, ప్రియుడా, నీ ఆత్మలో నీవు వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలో సౌఖ్యముగా ఉండవలనని. మనం అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉండాలంటే మొదట మనం ఎక్కడ ఫలించాలి? ఆత్మలో ఫలించాలి. లోతైన అనుభవంలోకి మనము రావాలి. నేను వాక్యము అంటే విత్తడానికి వచ్చిన ప్రతిసారి ఒక మాటను మరి మీరు గమనించారో లేదో ఒకటే విధంగా చెప్తా ఉంటాను. ఏంటంటే లోతైన అనుభవం. ఇంకా కూడా మనము పాలు తాగేవారిగా ఉన్న డెవలప్మెంటల్ డిలేస్ వచ్చేసినాయి వాళ్ళల్లో. అంటే బిడ్డ ఎలా ఉందంటే బయటికి ఎలా ఉంది, నలభై సంవత్సరాలు అక్కడ, కానీ ఎక్కడ పడుకోబెట్టారు?
ఉయ్యాల్లో పడుకోబెట్టారు. మనము కూడా ఆత్మీయ స్థితిలో ఇంకా ఆ ఎక్కడ లోతైన అనుభవంలోనికి వెళ్ళకపోతే మనం ఎదగనట్టు, మన ఏజ్ డెవలప్ అవ్వనట్టు, ఏజ్కు తగినటువంటి ఆ జ్ఞానము ఆ పరిపక్వత మనకి లేనట్టు. చూడండి, వయసు పెరిగే కొద్దీ మనిషిలో అట ఏజ్ పెరుగుతూ ఉంటే ఒక సర్టన్ ఏజ్కి వెళ్ళిపోయిన తర్వాత చిన్నపిల్లలు అయిపోతారంటారు, వారి స్వభావం వచ్చేస్తుంది అంటారు కదా. మధ్యస్థాయిలో ఉన్నప్పుడు వారు ఎలా ప్రవర్తించారో, ఏమేం కార్యాలు చేశారో అన్నీ కూడా వన్ బై వన్ ఏం చేస్తూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు. వారు చేసినటువంటివి వారితో పాటు ఉన్న వాళ్ళు చూసేవాళ్ళు, అయ్యో పాపం ముసలోళ్ళులే, వృద్ధులులే, వదిలేద్దాంలే, పోనీలే అననని జాలి చూపిస్తాం. కానీ దేవుడు మనల్ని ఎప్పుడు కూడా జాలి జాలి అనేది వేరు. ఆయన ఆ ఏంటంటే ఒకలాంటి ఆ కన్సర్న్ చూపించడంట. అంటే ఆ అబద్ధమైనటువంటి రీతిలో మనలను ఆ కన్సోల్ చేయడు ఆయన. నువ్వు తప్పు చేసావా, సరే ఓకే చేసావులే అననని చేస్తే ఆ తప్పును మనము ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపం పొందాలి. అప్పుడే మనము we become perfect child of God. దేవుని యొక్క అసలైనటువంటి కుమారులు కుమార్తెలు మనం అప్పుడే అవుతాం. ఎప్పుడు? ఆయన యందు భయభక్తులు, భయము భక్తి కలిగి ఉన్నప్పుడే ఈ పశ్చాత్తాపము, ఈ లోతైన అనుభవము అవి కలుగుతాయి. మనము బయటికి భక్తి ఉన్న వారిగా ప్రవర్తిస్తున్నాము కానీ ఆయన శక్తిని మనం ఏం చేస్తున్నాము, ఆశ్రయించడం లేదు. ఎవరి బిడ్డలకు వాళ్ళకే తెలుసు వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క సామర్థ్యం కదా. వారు వారికి ఇచ్చేటువంటి లగ్జరీస్ను బట్టి, వాళ్ళకి ఇచ్చేటువంటి ఆ యొక్క పరిస్థితులు కల్పించేటువంటి ఆ ఆ పరిస్థితులను బట్టి వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నేను ఇది కానీ మా డాడీని కానీ మా మమ్మీని కానీ అడిగానంటే they can definitely, వాళ్ళు మాకు డెఫినెట్గా అందిస్తారు. మరి మనము ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, బలవంతుడైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం కానీ మనం ఆయన ఎలా చూస్తున్నాం? ఆ మనకున్నటువంటి సమస్యల్ని మనము హెచ్చుగా తీసుకుంటున్నాం కానీ సమస్యలకు మించినటువంటి దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి పరిశుద్ధుడు అని మాత్రం మనము ఆయన శక్తిని ఏం చేస్తున్నాము, ఆశ్రయించలేకపోతున్నాం. మరి ఆయన శక్తిని మనము ఆశ్రయించినప్పుడే దేవుని యందు నిజమైన భక్తిని మనము భయాన్ని కనుపరిచినటువంటి వారం అవుతాం. మన పరిస్థితి ఇప్పుడు చూడండి, జీరో లెవెల్లోనే ఉన్నాం మనం, జీరోలోనే ఉన్నాం కదా.
కానీ మన యొక్క విశ్వాసము మనం మాట్లాడే మాట తీరులో ఉంటది కదా. ఆ ఏంటమ్మా ఇంకా ఇలా, నేను ఇలాగే ఉంటాను, నా దేవుడు నన్ను తగిన సమయంలో హెచ్చిస్తాడు. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ఆ మింగటానికి మెతుకులేదు కానీ ఆ మాటలు చాలా మాట్లాడుతున్నారమ్మా. కానీ వారి యొక్క భక్తి, వారి యొక్క విశ్వాసం ఒకరోజు దేవుడు ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. ఎందుకు? ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన వారి సమస్యల కంటే మించినటువంటి గొప్ప దేవుడని ఎప్పుడైతే మనము గ్రహించుకుంటామో అప్పుడు ఆయన కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. మేబీ టైం అవ్వచ్చు. అబ్రహామును తీసుకున్నాం అనుకోండి, అబ్రాముగా ఉన్నప్పుడు దేవుడు పిలుచుకున్నాడు, అబ్రహాముగా విశ్వాసులకు తండ్రిగా మార్చుకున్నాడు. ఎప్పుడు మార్చుకున్నాడు? అబ్రాముగా ఉన్నప్పుడే దేవుని యొక్క మాటకు లోబడి ఊరనే ప్రాంతం నుండి తనకున్న సమస్తాన్ని వదిలిపెట్టి తనతో ఎవరైతే వచ్చారో వారిని తీసుకుని వెంబడించి వచ్చినప్పుడు అబ్రహాముగా మారాడు. డెబ్బై ఐదవ సంవత్సరంలో దేవుడు పిలుచుకున్నప్పుడు ఆయన ఊరు దాటి వచ్చినప్పుడు ఏమని సాల దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే, నీకు సంతానము విస్తరింపజేస్తాను, ఇసుక రేణు లెక్కించలేవన్నాడు. అయితే వెంటనే డెబ్బై ఆరవ సంవత్సరంలో బిడ్డల్ని కన్నాడా? మనము దేవుని యందు ఎప్పుడైతే మనము భయభక్తులు కలిగి ఉంటామో మనము వీటన్నింటినీ నేర్చుకుంటాం. ఇదే లోతైనటువంటి అనుభవం, వన్ నైట్లో వచ్చేది కాదు. ఇప్పుడు మనము ఇన్నేళ్లుగా మన ప్రభు దగ్గరకు వస్తున్నాం. ఇన్నేళ్లుగా అంటే మనలో ఏముంది? ఆ ఆయన దగ్గరకు వెళ్ళాలి, ఆయన మనతో మాట్లాడుతున్నాడు, ఆయన ఆయన నాకు ఈరోజు ఈ రీతిగా సంధించబోతున్నాడు, నేను ఏమి సరిదిద్దుకోవాలో, నేను ఏమి మార్చుకోవాలో, నేను దేన్ని గట్టిగా పట్టుకోవాలో నాకు నేర్పించబోతున్నాడు, నేను నేర్చుకుంటున్నా నా తండ్రి దగ్గర అనేటువంటి ఉద్దేశముతో మనము ప్రభు యొక్క సన్నిధానం దగ్గరికి ప్రతిరోజు రావాలి, కనిపెట్టుకుంటా ఉండాలి. యెహోవాయందు భయభక్తులు గలవారు ఏ విధంగా కనిపెట్టుకుంటారంట? ఆ వారి యొక్క ప్రాణ కనిపెడతా ఉంటుంది ఆయన కోసం. కనిపెట్టుకుంటున్నామా మనం దేవుని కోసం? దేవుని మీద ఆశ పెట్టుకొని ఉన్నామా? ఎందుకంటే ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తారు. ఆశే లేదనుకోండి ఇంకెందుకు, వ్యర్థమే కదా. మనము చాలా ప్లాన్ వేస్తాం కదా, వచ్చే సంవత్సరం ఇది చేస్తాం, ఆ పై వచ్చే సంవత్సరం ఇలా ఉంటాం, ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఇలా ఉంటాం. ఎందుకు వస్తుంది ఆ టెన్ ఇయర్స్ అని?
ఏమో ఒకవేళ ఈరోజు రాత్రి దేవుడు మన ప్రాణం అడిగితే, కానీ మన యొక్క నిరీక్షణ క్రైస్తవులంగా మనం ఏం కలిగి ఉండాలి? మన జీవితంలో నిరీక్షణ అనేది కలిగి ఉండాలి. కాబట్టి చెడుతనాన్ని అసహించుకోవడమే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి. చెడుతనం అంటే ఎక్కడి నుంచి వస్తుందండి? ఆదికాండము ఆరో అధ్యాయము ఐదవ వచనం మనం చదివితే, నరుల యొక్క హృదయం అందులో ఉన్న ఊహంతా కూడా చెడిపోయి ఉందంట. చూడండి, ఆ ఆ వచనం మనం చూద్దాము. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను నరులను నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఎందుకు అంటే నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. ఎల్లప్పుడూ కూడా ఊహంతా కూడా చెడ్డది. మనం ఎంతగా నో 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 నా దగ్గర ఏ చెడు లేదు అని అంటే అది మనం అబద్ధమే చెప్తున్నట్టు. దేవుడు ఇచ్చినటువంటి ఆ సాక్ష్యం ఏంటో తెలుసా? ఆయన హృదయం నొచ్చుకుందంట, ఆయన సంతాపపడ్డాడంట. ఆయన ప్రేమతో తన స్వరూపంలో నరుడను సృష్టించుకుంటే అదే తండ్రి ఆ వారిని సృష్టించినందుకు వారు చేసినటువంటి ఘోరమైనటువంటి ఆ క్రియలను చూసినప్పుడు ఆయన మనసు ఏమైపోయింది? గాయపరచబడింది, నొచ్చుకునిందంట. అంటే ఈ చెడుతనాన్ని మనం అసహించుకోవాలంటే చెడ్డది ఎక్కడుంది? ఊహ, హృదయం. మరి చూస్తే మనం గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలు మనం గమనిస్తే, గలతీలకు రాసిన గలతీ అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇటి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించు కొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? నరుల యొక్క హృదయంలో నుంచే. అందుకే ఆయన అంటున్నాడు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన యెహోవాను ఏం చేయాలి? సేవించాలి, ఆరాధించాలి, ప్రేమించాలి.
We have to praise God with all our heart, mind and soul. మన యొక్క ప్రాణ, ఆత్మ, శరీరములతో మనం ఆయనను ప్రైజ్ చేయాలి, స్తుతించాలి, ప్రేమించాలి. అలా ఎప్పుడైతే మనము భక్తిని ప్రకటిస్తామో ప్రభు మనకి ఎలా ఉంటాడంట? సమీపంగా ఉంటాడు. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన ఎట్లా ఉన్నాడు? సమీపంగా ఉన్నాడు. మరి మన మొరలు ఆలకించాలంటే మనం ఎవరి దగ్గరికి వెళ్తాం చూ- చూడండి. ఇక్కడ మనకి ఆ జస్టిస్ కావాలనుకోండి, మనకి భూలోకంలో లా ఉంది, ఆర్డర్ ఉంది, పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. మనము ఏదన్నా కావాలంటే గబక్కన ఎదురుగా కనబడుతున్నారు, దగ్గరికి వెళ్తాం కదా. ముందు మనం వాళ్ళ సమీపానికి వెళ్తామా? ఆ, మరి మనము దేవుని దగ్గరికి ఒక అర్జీ పెట్టుకోవాలంటే ఏం చేయాలి? మనకి న్యాయం కావాలంటే ఎక్కడికి వెళ్తాం? వెళ్ళాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఆల్రెడీ ఆయన మన దగ్గరకు వచ్చి వెళ్ళారు. సమస్తాన్ని మనకు మాదిరికరంగా చేసి ఉంచి వెళ్ళాడు. మరి ఇప్పుడు మన టర్న్ ఏంటంటే, మన బాధ్యత, మన మనకు ఆయన ఇచ్చినటువంటి పని ఏంటంటే మనము ఆయన దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకోవాలి, మాట్లాడాలి. ఆయన మాటలు మనం ఎప్పుడు వింటాం? ఎప్పుడు వింటాం చెప్పండి? మనము ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన సన్నిధిలో మోకరించి మన యొక్క హృదయాన్ని కృమ్మరించుకోవాలి. ఎక్కడ కృమ్మరించుకోవాలి? రహస్యమైన స్థలంలో మనం తలుపు వేసుకొని. చాలామంది ఏం చేస్తారంటే బయట ప్రార్థన చేయమన్నప్పుడు ప్రార్థించాలి, మన భక్తిని మనం కనపరచాలి. అట్ the same time బయట ప్రార్థించేటప్పుడు మనం ఎంతవరకు ప్రార్థించాలో అన్ని పాయింట్సే చెయ్యాలి. మనం ఏం చేస్తామంటే చాలా వరకు ఆయన వాక్యంలో ఉంది కదా, ఉచ్చరింప సఖ్యము గాని మూలుగులతో ఆత్మ మనకు సహాయం చేస్తుంది. ఎప్పుడు? ఒంటరిగా మనము ఒంటరిగా ఉండి దేవునితో ఎక్కువసేపు మాట్లాడే వాళ్ళు పబ్లిక్లో ప్రేయర్ చేయమన్నప్పుడు లిమిటెడ్ పాయింట్స్తో చేసి వదిలేస్తారంట. ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో తక్కువ మాట్లాడే వాళ్ళు పబ్లిక్లో మొరపెడతానే ఉంటారంట. అది జనాలకు కనబడేటట్టు. మన భక్తి జీవితము మొదట దేవాతి దేవునికే కనబడాలి, మనుషులకు కనబడవలని కాదు. ఎందుకంటే మనం మన క్రియలు ఆయన ఎరిగి ఉన్నాడు. మనము ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ ఎక్కడ దాక్కున్నా ఆయన అక్కడ ఉన్నాడు. మనం అనుకుంటాం కొన్ని సందర్భాల్లోనే దేవుడు మనల్ని వాచ్ చేస్తున్నాడు, కొన్ని సందర్భాల్లో దేవుడు వదిలేస్తున్నాడు అని. ఆయన దగ్గర ఉండే సీసీ క్యామ్స్ ఎప్పుడు పాడవు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. మన యొక్క పడక మీద మనం ఆలోచించే తలంపులను ఆయన ఎరిగి ఉన్నాడంట. ఆ భయం ఉందా మనకి?
మనం ఆలోచిస్తూ ఉంటాం చాలా ఆలోచనలు. మనం ఆలోచించే ఆలోచనలు అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోతూ ఉంటాయి. మనము మన హృదయాల మీద ఆ కంట్రోల్ ఉంచుకోగలుగుతున్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అటువంటి కంట్రోల్ని మనము తెచ్చుకుంటాం. చూడండి, ఇక్కడ మరి శరీరానికి సంబంధించినటువంటి కార్యాలు ప్రయారిటీ మనము ఇవ్వాలి. దేవుణ్ణే మనము మొదట ఆరాధించాలి, ఆ తర్వాతే మిగిలినవన్నీ కూడా. మరి ఇటువంటి వాటిని మనము వదలకుండా మనము ఏం చేస్తున్నాము? భక్తి ఉందనుకుంటున్నాం. మరి ఈ భక్తి దేవునికి ఇష్టమైందేనా? ఈ భయభక్తులు దేవుడు దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటుంది ఇదేనా? కాదు. ఇంకా చూడండి, ఇప్పుడైతే మీకు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అని వీటన్నింటినీ విసర్జించండి. చెడుతనాన్ని ఏం చెయ్యాలి? అసహించుకొని విసర్జించాలి. యోబు ఏం చేశాడు? దేవుని యందు యథార్థవర్తనుడు, న్యాయవంతుడయి చెడుతనమును విసర్జించి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నాడు. విసర్జించాలి. యోబు వేటిని విసర్జించాడు? చెడుతనాన్ని విసర్జించాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఏముంది? నోట బూతులు, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, కోపం, వీటన్నింటినీ మనము విడిచిపెట్టాలి. మనము విసర్జించాల్సిన వాటినేమో గట్టిగా పట్టుకుంటున్నాము. మనము ఆ గట్టిగా పట్టుకునేటువంటి దేవుణ్ణేమో విసర్జించేస్తున్నాం. విసర్జన అంటే తెలుసు కదా, మనము తిన్నటువంటి ఆహారము మన శరీరంలోనికి వెళ్ళినప్పుడు it converts, అంటే అది ఎనర్జీగా కన్వర్ట్ అవుతుందా, ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుందా అనేది ఒకటి ఉంటుందంట. ఫ్యాట్గా కన్వర్ట్ అయింది అనుకోండి, బాగా లావు వచ్చేసేసేసి క్రొవ్వు లోపల పెరిగిపోతూ ఉంటుంది. అది ఎనర్జీగా కన్వర్ట్ అయింది అనుకోండి, శక్తి కలుగుతుంది, బాడీకి కావాల్సిన శక్తి ఇది చేస్తుంది, ప్రొడ్యూస్ చేస్తుంది. మరి బాడీలో ఇంకా మిగిలిన రెస్ట్ వేస్ట్ అంతా ఏమైపోవాలి? బయటికి వెళ్ళిపోవాలి. మరి మనము దేవుణ్ణి ఏం చేస్తున్నామంటే వేస్ట్గా విసర్జించేస్తున్నాము, మిగిలిన దాన్ని అంతటిని గట్టిగా పట్టుకుంటున్నాం. లోతైన అనుభవం యొక్క భావం ఏంటంటే మనము దేవుని గట్టిగా పట్టుకోవాలి. హబక్కూకు సెలవిచ్చిన మాట ప్రకారంగా అంజూరపు పండ్లు పోయకపోయినా, శాలలో పశువులు లేకపోయినా, ఆ ద్రాక్ష చెట్లు ఆ ఏది ఉన్నా ఏది లేకపోయినా యెహోవాయందు నేను ఆనందించెదను, ఆయనే నా రక్షణ కర్త.
ఇదే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, ఆయన మాట వినడం, ఆయన మాటను పట్టుకొని ఆ మాట ప్రకారము అనుసరించి మనము నడుచుకోవడం. అది ఎప్పటి వరకు నడుచుకుంటాము? ఎప్పటి వరకు నడుచుకుంటామండి? జీవితకాలం. పెళ్ళిళ్ళలో ప్రమాణాలు చేస్తారు కదా, ఏమని చేస్తారు? అమ్మ అయ్యా అబ్బాయిని అమ్మాయి ఎ- ఎప్పటిదాకా అంటే జీవితకాలం అనే ఉత్సాహం చూపిస్తారు. జీవితకాలం. మరి ఏదైనా ఇబ్బంది ఇరుకు రాగానే జీవితకాలం అయిపోయింది అనుకుంటారేమో ఆ ప్రమాణాన్ని అక్కడికి అక్కడితోనే వెంటనే ఇచ్చేస్తారు. దేవుడు కూడా ఒక ప్రమాణం, ఒక నిబంధన, ఒక నిత్య నిబంధన, నూతన నిబంధన మనము చేసుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. అదేంటంటే ఆయన మాట విని చెడుతనాన్ని మనం ఏం చేయాలి? అసహించుకోవాలి. మనం ఎప్పుడైతే చెడుతనంలో ఉన్నటువంటి వీటన్నింటినీ అసహించుకుంటామో దేవుడు మనకు సమీపంగా వచ్చి మనలను తన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరిస్తాడు. మరి దేవునికి దేవుని యందు మనం భయభక్తులు కలిగి మనము ఆ ఆయన ఆజ్ఞలను అనుసరించేటువంటి మనసు కలిగి ఉన్నప్పుడు, యథార్థ మనసుతో మనం ప్రవర్తించినప్పుడు మనకు కొన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. నేను అవుట్లైన్స్ ఇస్తాను, సమయం అవుతుంది. మరి గమనించినట్లయితే నెహెమ్యా ఏడవ అధ్యాయము రెండవ వచనము, నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారము ఇచ్చి తిని. హనన్య నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. దేవుని ఎదుట భయభక్తులు కలిగి ఉంటే ఆయన మనకు అధికారము అనుగ్రహిస్తాడు. హనన్య మిగిలిన వారందరి మీద ఎందుకు ఎక్కువ అధికారాన్ని పొందుకొని ఉన్నాడంటే ఆయన దేవుని ఎదుట ఎక్కువగా భయభక్తులు కలిగి ఉన్నాడు. అలాగే మనము రాజుల రెండవ గ్రంథము రాజుల రెండవ గ్రంథము అనుగ్రహిస్తాడు. మనుషులకి ఇంకా అంతకు మించి ఏం కావాలి కదా? మనము బ్రతికి ఉండకపోతే అంతా వ్యర్థమే. ఒకడంతా సంపాదించుకొని ప్రాణం కోల్పోతే సంపాదించిందంతా ఏమైంది? ఏమీ కాదు కదా. అందుకే ప్రభువు మనకు ఆయుష్నిస్తున్నాడు, మనల్ని సజీవంగా ఉంచుతున్నాడు. అంటే దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించినందుకు మనం ఎంత ధన్యులము, ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. అయితే మనము కనీసము ఆయనకు ప్రాతకాలం లేచినప్పుడు కానీ, పడుకునే ముందు కానీ, తినేటప్పుడు కానీ, వెళ్ళేటప్పుడు కానీ ప్రార్థన చేసుకోం.
ప్రార్థన చేసుకో. తిరిగి వచ్చాక క్షేమంగా మీరు నన్ను నడిపించారయ్యా అని కృతజ్ఞతలు తెలియజేయం. మరి ఇలాంటి భక్తి అవసరం అవుతుంది. చూడండి, ఇదేనా దేవుడు కోరుకునే భక్తి? ఈ భక్తి కోసమేనా మనం ఇదవుతుంది? మరి ఇంకెప్పుడు మనము దేవునితో సహవాసం చేస్తాం? ఇంకెప్పుడు, ఇంకెంత, ఇంకే ఇంకెంత సమయం కావాలి? ఒకవేళ ఈరోజు రాత్రి దేవుడు మనం ప్రాణం అడిగితే మనం సిద్ధంగా ఉన్నామా? మనం సిద్ధపడాలండి. ఎందుకంటే సమయము లేదు, దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకోవాలి. ఇంత ఆయుష్ దేవుడు ఇస్తున్నాడంటే సంథింగ్ మనము ఆయన మన మనము ఆయన మహిమపరచలేకపోతున్నాం, ఎక్కడో లేక అవుతుంది. ఆయన మనల్ని సరిచేస్తున్నప్పుడు మనము సరి చేసుకోవాలి. అలా సరి చేసుకున్నప్పుడు మనము దేవుడు మనకి ఇచ్చేటువంటి అత్యధికమైనటువంటి బహుమానాలన్నింటినీ కూడా మనము కలిగి ఉంటాం. ఆయన దూత మనకు కావలి ఉండి మనలను కాచి కాపాడుతుంటే, యెహోవాయందు మనము భయభక్తులు కలిగి ఉంటే పిన్నలనేమి పెద్దలనేమి అందరినీ కూడా ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. సో మనము దేవుని యందు భయభక్తులు కలిగితే మనము ఆశీర్వదింపబడటమే కాకుండా ఇతరులకు మనము ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.